ఈ రోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ అధ్యక్షురాలు దోబిశెట్టి కళ్యాణి ఆధ్వర్యంలో ఇల్లు ఖాళీ నిరాశలుగా ఉన్న వాళ్ళ వద్దకు వెళ్లి మనోధైర్యాన్నిచ్చి వాళ్ళకి నిత్యావసర సరుకులు, బట్టలు, దుప్పట్లు, బిస్కెట్స్, పండ్లు అందజేసి వారందరికీ మనోధైర్యాన్నిచ్చి వారందరికీ మరింకోసారి విచ్చేసి ఏం కావాలో అని అన్నీ ఇస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. కార్యక్రమంలో దోబిశెట్టి కళ్యాణి మరియు హుస్సేన్ బాషా, విశ్వమాత సేవా ఫౌండేషన్ సభ్యులు పాల్గొని నిరుపేదలకు ఇవన్నీ అందించడం జరిగింది. అనంతరం అధ్యక్షురాలు దోబిశెట్టి కళ్యాణి మీడియాతో మాట్లాడారు.
కమలక్క కాబట్టి
ఐదు అంతే ఇచ్చింది వాళ్ళు ఏం చేస్తారు? ఐదే కదా ఇమ్మన్నా నువ్వా?
అమ్మా హాస్పిటల్ పోతే వాళ్ళు చూసుకుంటారు.
హాస్పిటల్లో చేరితేనే మంచిది. అన్ని వాళ్ళే చూసి అన్నం పెడతారు.
తొందరగా
అక్కడ ఏ ఊర్లోనమ్మా, నేను ఒకదానే ఉండాలి ఉండలేనమ్మా.
నిన్ను హాస్పిటల్లో వాళ్ళ సిస్టర్స్ చూసారవ్వా? నువ్వు ఇక్కడ ఉంటే నిన్ను ఎవరు చూస్తారు? నీకు అక్కడ అన్నం పెడతారు.
ఇక్కడ నీకు ఇన్ఫెక్షన్
ఇందా.
మా
ఎండకు వచ్చి వచ్చి వచ్చేసాను.
మగవాళ్ళకి ఉన్నాయి, దా- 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 దా-
మగాళ్ళ గుడ్డలు ఉన్నాయి చూడు. రాము ఉన్న వాళ్ళకి మనం మంచిగా ఇవ్వాలి కదా. ఇట్లా లేసురానా లేసురా.
అటు సుధీర్ వచ్చేసారు కదా. సుధీర్ నాకు నేను సుధీర్ నువ్వు ఫోటో తీసుకో, తీసుకోవాలి. అటు ముందుకు వెళ్ళిపోతాం.
ఉన్నా ఉన్నాం సరే.
నా పేరు షేక్ గులాం హుసేన్ అండి, ఏడవ వార్డు వైస్ ప్రెసిడెంట్ని. నేను విశ్వ విశ్వమాత ఫౌండేషన్ సభ్యుడిని. ఈ ఈ బల్మాషా గుంటలో మొన్న జరిగిన అగ్ని ప్రమాదంలో చాలా ఘోరం జరిగిందండి. చాలామంది అన్ని వస్తువులు, గుడ్డలు అన్నీ పోగొట్టుకున్నారు. ఒక పాప, ఫిజికల్ హ్యాండిక్యాప్ పాప కూడా తను కాలిపోయింది. చాలా చాలా బాధాకరంగా ఉందండి. ఆ బాధ, ఆ నష్టం ఎవరు పూర్తి పూర్తించలేరు. కానీ మా ఫౌండేషన్ తరఫున వాళ్ళకి కట్ కంప్లీట్గా కట్టు గుడ్డలతో వాళ్ళు ఉండిపోయారు కాబట్టి మా వంతు సహాయంగా మేమంతా గుడ్డలు, అరటిపండ్లు, బిస్కెట్లు, చాక్లెట్లు వాళ్ళకి ఇవ్వాలని వచ్చామండి. ఇంకా ఎవరన్నా ఎవరన్నా ఇవ్వాలి అనుకునే వాళ్ళు మా ఫౌండేషన్ కనుక తెలియజేస్తే మేము వాళ్ళ తరఫున వీళ్ళ ఇక్కడ ఉన్న బాధితులందరికీ మేము సహాయం చేస్తామని కోరుకుంటున్నామండి. నమస్తే.
పేరు దోబిశెట్టి కళ్యాణి, విశ్వమాత సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకురాల్ని. నాకు ఇక్కడ జరిగిన అగ్ని ప్రమాదాన్ని వైకుంఠపురంలో ఉన్న వెంకటేశ్వర్లు గారు, లక్ష్మి తెలియజేయడం జరిగింది. వారు కట్టుబట్టలు తోటి ఉండిపోయారు, వారికి కట్టుకోవడానికి బట్టలు కావాలి అని మన ఫౌండేషన్కి తెలపడం, తెలిపిన వెంటనే నేను వాట్సాప్ మెసేజ్ ద్వారా మా ఫౌండేషన్ సభ్యులకు తెలిసి తెలిపిన వెంటనే వెంటనే వారి వారి వాళ్ళ ఇళ్లలో ఉన్న బట్టలన్నీ తెచ్చిచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడికి మా ఫౌండేషన్ సభ్యులైన సుభాష్ని గారు నా స్నేహితురాలండి, వెంటనే స్పందించి వచ్చింది. మరియు గులాం హుస్సేన్ గారు తన తన వంతు సాయంగా తను వీళ్ళకి బిస్కెట్లు తీసుకొచ్చారు. ఇంకొక సభ్యురాలు అరటిపళ్ళు పంపించింది. ఇలా మానవత్వంతో చేస్తున్న ప్రతి ఒక్క సభ్యులకు నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, వీరు కట్టుబట్టలతో నిలిచిపోయారు. వీరికి వండుకోవడానికి ఏవైనా వస్తువులు మీ ఇంట్లో మీరు వాడుకోకుండా మిగిలిపోయినవైనా పర్వాలేదు, లేదా కొత్తగా ఏదైనా తీసివ్వాలి అనుకుంటే చంటి బిడ్డలు ఉన్నారు, వారికి కూడా ఏదైనా గుడ్డలు తీసివ్వాలని మన ఫౌండేషన్ తరఫున మళ్ళీ వచ్చి మనం మన మరొక కార్యక్రమం చేయాలని నేను కోరుకుంటూ, ఇక్కడికి నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మా లక్ష్మి వెంకటేశ్వర్లకు మాత్రం నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.